అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే పవన్ కళ్యాణ్ గారు సినిమా ఏదైతే ఉందో హరిహర వీరమల్లు, ఈ సినిమాని దెబ్బ కొట్టడానికి కొంతమంది కుక్కలు చాలా కష్టపడ్డారు. ఈ కుక్కలు గట్టిగానే మురిగాయి. ఈ సినిమాని ఎలాగన్నా ఆడనీయకుండా చేయాలని, ఈ సినిమాని ఎలాగన్నా తొక్కేయాలని తప్పుడు రివ్యూలతో, తప్పుడు పోస్టులతో రకరకాలుగా, అంటే ఒక సినిమా మీద ఎన్ని రకాలుగా దాడి చేయాలో, ఎన్ని రకాలుగా మొరగాలో అన్ని రకాలుగా దాడి చేశారు, అన్ని రకాలుగా మొరిగారు ఈ కుక్కలన్నీ కూడా. కానీ ఈ కుక్కలు ఎంత మొరిగినా కానీ హరిహర వీరమల్లు సినిమాని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎంట్రుక కూడా పీకలేకపోయాయి ఈ కుక్కలు. ఈ కుక్కలు ఎంత దాడి చేసినా సరే, ఎన్ని తప్పుడు పోస్టులు పెట్టినా సరే, ఎంత నెగిటివ్ పబ్లిసిటీ చేసినా సరే పవన్ కళ్యాణ్ గారు ఎంట్రుక కూడా ఈ కుక్కలు పీకలేకపోయాయి. ఈరోజు హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉందో అది కలెక్షన్ల పరంగా బీభత్సం బీభత్సం సృష్టిస్తుంది. ఆ సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఇంత విధంగా ఎప్పుడూ కలెక్షన్ రాలా. ఆయన గతంలో చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో ఏ సినిమా కూడా హరిహర వీరమల్లు సినిమా కలెక్ట్ చేసినంత ఏ సినిమా కూడా చేయలే. ఆయన కెరియర్లో the best cinema, the best కలెక్షన్లో హరిహర వీరమల్లు. అంటే ఈ సినిమాని ఎలా దెబ్బ కొట్టాలి, ఎలా నెగిటివ్ పబ్లిసిటీ చేయాలి అని ఎంత చేసినా కానీ ఈ సినిమా దరిదాపుల్లో కూడా ఆ కుక్కలు వెళ్ళలేకపోయాయి. అంటే ఆ సినిమా ఒకసారి ఆలోచించండి, ఆ సినిమా ఎంత బాగుంటే ఈరోజు ఇంత కలెక్షన్లో వసూలు చేస్తుంది, ఇంత బీభత్సంగా బుకింగ్స్ ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోండి. చాలామంది చెప్తారు, ఎవరైతే ఎవరైతే ఈ పవన్ కళ్యాణ్ గారు ఆ అభిమానిని ముసుగులో కొంతమంది కుక్కలు ఉంటారనమాట. ఆ కుక్కలు మరుగుతూనే ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమానే కాదు, ఎవరి సినిమా వచ్చినా సరే, రామ్ చరణ్ గారి సినిమా వచ్చినా సరే, లేకుంటే చిరంజీవి గారి సినిమా వచ్చినా సరే, మెగా కాంపౌండ్ నుంచి ఏ హీరో సినిమా వచ్చినా సరే వీళ్ళు ఈ కుక్కలు మరుగుతూనే ఉంటాయి. ఆ ఆ ఎంత మురిగినా కానీ ఆ కాంపౌండ్ గేటు కూడా ఈ కుక్కలు తాకలేవు, తాకలేకపోయాయి. గత రాబోయే రోజుల్లో కూడా తాకలేవు కూడా. అయితే ఈ హరిహర వీరమల్లు కలెక్షన్లో ఫస్ట్ డే కలెక్షన్ ఎంత అని ఒకసారి మనం చూసుకుంటే, అంటే నేను ఇది మార్నింగే చేయాల్సి ఉంది, కాకపోతే కొంత ఇన్ఫర్మేషన్ కోసం నేను వెయిట్ చేయాల్సి వచ్చింది. నాకు అంటే చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ నేను ఒక ఒక దిక్కు నుంచి నేను ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఈ ఒక ఫస్ట్ డే కలెక్షన్ ఎంత వచ్చాయి అని నేను వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. సో అందుకే ఫస్ట్ డే కలెక్షన్ ఇంత లేట్ అవుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ డే కలెక్షన్లో డెబ్బై కోట్లు వసూలు చేసింది. డెబ్బై కోట్లు డెబ్బై కోట్లు.
అంటే తెలుగులో కానీ, అటు హిందీలో కానీ, అలాగే తమిళ్లో కానీ, కన్నడలో కానీ, మలయాళంలో కానీ, అన్ని లాంగ్వేజ్లు ఓవరాల్ ఇండియా మొత్తం తీసుకుంటే డెబ్బై కోట్లు ఈ సినిమా కలెక్ట్ చేయడం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో the best collection అని చెప్పుకోవాలి. ఇది డెబ్బై కోట్లు కలెక్ట్ చేసిందంటే మామూలు విషయం కాదు, ఇది మామూలు విషయం కాదు. ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే సాధ్యం. ఎందుకంటే ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాని పెద్దగా పబ్లిసిటీ చేయలే, పబ్లిక్లకు తీసుకుపోలా, ప్రమోషన్ చేయలే, తెలుగులో మాత్రమే ప్రమోట్ చేశారు. అది కూడా సినిమా ఇంక రెండు మూడు రోజులు విడుదల అవుతుందనగా ఆయన ఇంటర్వ్యూలో మాత్రమే ఇచ్చాడు. అటు హిందీలో కానీ, లేకుంటే కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, కేరళలో కానీ ఎక్కడ కూడా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టలేదు. అక్కడికి అక్కడికి వెళ్ళి వాళ్ళు మీడియాతో ఇంటరాక్ట్ అవ్వలేదు, వాళ్ళకి పెద్దగా అసలుకి ఇంటర్వ్యూ ఇవ్వలేదు. అసలుకి మిగతా రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడో కూడా ఈ సినిమా పబ్లిసిటీ చేయలే, ప్రమోషన్ చేయలే, కేవలం ఒక తెలుగులో మాత్రం ఒక రకంగా చేశారు. అయినా కానీ అయినా కానీ డెబ్బై కోట్లు వసూలు చేసిందంటే ఇది మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు ఇది. గతంలో ఒకసారి ఒకసారి మనం గతం చూసుకుంటే Pushpa two Pushpa one cinema ఏదైతే ఉందో ఆ సినిమా బాగా పబ్లిసిటీ చేశారు. ఎంత చేయాలో అంత పబ్లిసిటీ చేశారు. అన్ని రాష్ట్రాల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెట్టారు, అన్ని రాష్ట్రాల మీడియాతో ఇంటరాక్ట్ అయ్యారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు. అంటే బీభత్సంగా, అంటే పార్ట్ వన్కి బీభత్సంగా ప్రమోట్ చేశారు ఆ పుష్పకి. అంతా ప్రమోట్ చేసినా కానీ పుష్ప వన్కి పుష్ప సినిమా వన్కి వచ్చిన కలెక్షన్ ఎంత తెలుసా? ఫర్ డే కలెక్షను, ఒకరోజు కలెక్షను నలభై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది. జస్ట్ నలభై ఐదు కోట్లు. అంటే వాళ్ళు అంతా పబ్లిసిటీ చేసినా, అంత అంతగా ఆ సినిమాని ప్రజలు వాళ్ళ ప్రజల్లోకి తీసుకువెళ్ళిన, అభిమానుల దగ్గర తీసుకువెళ్ళిన అది కలెక్ట్ చేసింది కేవలం నలభై ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. ఆ దాంతో పోల్చుకుంటే హరిహర వీరమల్లు వంద రెట్లు ఎంతో బెటరు. ఎందుకంటే పబ్లిసిటీ ఎక్కడా లేదు, పబ్లిసిటీ చేయలే. ఒకవేళ పబ్లిసిటీ కానీ చేసుంటే ఏరే లెవెల్లో ఉండేది, నెక్స్ట్ లెవెల్లో ఉండేది. కానీ పబ్లిసిటీ చేయలేక ఒక కారణం అనమాట. ఇక్కడ హిందీలో కానీ లేకుంటే ఇతర రాష్ట్రంలో కానీ పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయింది ఈ సినిమా. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, మామూలుగానే చూడరు వాళ్ళు ఎక్కువ. మన తెలుగు సినిమాలో ఎక్కువ స్టేట్లో చూడరు, ఎక్కువ పెద్దగా చూడరు. తమిళనాడులో అయితే అసలు చూడరు వాళ్ళు, పట్టించుకోరు. మన తెలుగు సినిమాని వాళ్ళు లెక్క కూడా చేయరు. అలాంటి దిక్క ప్రమోట్ చేయలే, కానీ పుష్ప వన్ మాత్రం బాగా ప్రమోట్ చేశారు. అయినా కానీ నలభై ఐదు కోట్లు మాత్రమే పుష్ప వన్ కలెక్ట్ చేసింది. ఆ పుష్ప వన్తో పోల్చుకుంటే హరిహర వీరమల్లు ఎంతో బెటరు. నిన్న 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 మొన్న చూశాను నేను, పుష్ప క్రా పుష్పాన్ని క్రాస్ చేయాలంటే దేవుడు దిగి రావాలా అని చెప్పేసి పెద్ద పెద్ద పోస్టర్లు చూసినాను, పెద్ద పెద్ద బ్యానర్లు కూడా చూసినా నేను. ఈ కొంతమంది కుక్కలు మురుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ కుక్కలు ఎవరనేది కూడా మీకు తెలుసు. ఇప్పుడు పుష్ప సినిమాని ఒక రకంగా హరిహర వీరమల్లు తొక్కేసినట్టే కదా. అది పార్ట్ వన్ సినిమా, ఇది పార్ట్ వన్ సినిమా. అది పార్ట్ వన్ సినిమే, ఇది పార్ట్ వన్ సినిమే. అలాంటప్పుడు అది నలభై ఐదు కోట్లు వచ్చింది, ఇది డెబ్బై కోట్లు వచ్చింది. సో పుష్పాని తొక్కేసినట్టే కదా. ఒకవేళ పుష్ప టూ భారీగా కలెక్షన్స్ వచ్చి వచ్చి ఉండొచ్చు, కానీ పుష్ప వన్ మనం తీసుకోవాలి. అక్కడ పుష్ప వన్, ఇక్కడ part one, Harihara Veeramallu part one, ఈ రెండు కంపేర్ చేస్తే ఏ సినిమా గ్రేటు, ఏ సినిమా సక్సెస్ అయింది? జస్ట్ అలా ఒక రోజు అలా వచ్చి రెండు మూడు ఇంటర్వ్యూలు ఇచ్చి రెండు మూడు ఛానల్కి ఇంటరాక్ట్ అయ్యి అలా వెళ్ళిపోతేనే ఇంత కలెక్ట్ చేసింది. ఆయన శ్రద్ధ పెట్టి ఒక పది రోజుల పాటు మన అన్ని రాష్ట్రాల్లో ప్రమోట్ చేసుంటే, దీన్ని కానీ సినిమా తీసుకువెళ్ళింటే పబ్లిక్లోకి ఎంత బీభత్సంగా ఉండేదో ఒకసారి ఆలోచించుకోండి. అక్కడ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు స్టామినా మీకు తెలుసు, తెలుసు కూడా మీరు మాట్లా అంటే నెగిటివ్గా మాట్లాడతారు, అది వేరే విషయం అనుకో. పవన్ కళ్యాణ్ గారి సత్తా అందరికీ తెలిసిన విషయమే. ఆయన కానీ ఒకసారి దిగాడనుకో మామూలుగా ఉండదన్నమాట. కలెక్షన్ల పరంగా కానీ దేని పరంగా కానీ బీభత్సంగా ఉంటుంది. ఈ సినిమా పార్ట్ టూ తీస్తారా లేదా సెకండరీ. ఒకవేళ పార్ట్ టూ సినిమా తీసిన తర్వాత అప్పుడు ఆ పుష్ప పార్ట్ టూ సినిమాని రీచ్ కాలేకపోతే అప్పుడు దీన్ని సినిమా బాగలేదు కలెక్షన్ల పరంగా అని చెప్పి అప్పుడు మాట్లాడుకుందాం. కానీ ఇప్పటి వరకైతే పుష్పాని క్రాస్ చేయడం జరిగింది, పుష్పాని తొక్కేయడం జరిగింది హరిహర వీరమల్లు. ఈ కుక్కలకి నేను చెబుతున్నా, ఈ కుక్కలకి నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఎంత మురిగినా మీరు ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ గారు ఎంట్రుక కూడా మీరు పీకలేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జై హింద్.